తెలంగాణలో తీవ్ర రాజకీయ చర్చకు దారితీసిన పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల అనర్హత అంశంపై అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారణ ప్రక్రియను ప్రారంభించారు. ఆ డీటెయిల్స్ చూద్దాము. ఫిరాయింపుల కేసులో ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారు. 6 ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ ఫిర్యాదుదారులకు నోటీసులు ఇచ్చారు. మరిన్ని ఆధారాలు కావాలని ఆ నోటీసుల్లో కోరారు స్పీకర్. ఆధారాల సమర్పణకు 3 డేస్ టైం ఇచ్చారు. ఎమ్మెల్యేల విచారణకు ట్రయల్ మొదలు పెట్టనున్నారు స్పీకర్. 6 ఎమ్మెల్యేలు సంజయ్ పోచారం, కాలె యాదయ్య, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, మహిపాల్ రెడ్డి ఈ ఆరుగురికి నోటీసులు ఇచ్చారు. ఇప్పటికే ఈ కేసులో ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారు. ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేతలకు వాటిని పంపించారు. అయితే ఎమ్మెల్యేల వివరణపై సంతృప్తి చెందని స్పీకర్ మరిన్ని ఆధారాలు కోరారు. ఈ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అశోక్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, సో ఈ ఆరుగురు ఏం ఇవ్వబోతున్నారు? ఎందుకు వాళ్ళు ఇచ్చిన వివరణతోటి ముందు స్పీకర్ సంతృప్తి చెందలేదు, ఇప్పుడు ఇంకా ఎక్స్ట్రా ఆధారాలు ఏం కోరుతున్నారు?
ఇది ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడని దానిపైన సర్వత్రా ఉత్కంఠ అయితే నడుస్తుంది. టైం దగ్గర పడుతున్న కొద్దీ ఏం జరుగుతుందన్న ఆసక్తి అయితే అందరిలోనూ కనిపిస్తుంది. అయితే పర్టికులర్గా నిన్న ఈ స్పీకర్ సంబంధించి ఆరుగురికి ఏదైతే ఫిర్యాదు చేశారో వాళ్ళకు, అలాగే ఫిర్యాదు కాబడిన వాళ్ళకు, అంటే ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి నేతలు అని చెప్పి ఆరోపిస్తున్న నేతలకు కూడా ఇద్దరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే 8వ తారీఖు రోజు గతంలోనే నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో 8వ తారీఖు రోజు వాళ్ళకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమైతే ఉన్నాయో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పీకర్ ఛాంబర్లో కలవడం జరిగింది. వాళ్ళు రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. ఆ రిప్లై ఇచ్చిన నేపథ్యంలో 15వ తారీఖు రోజు రిప్లై ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ ఛాంబర్కి రావడం, వాళ్ళకు ఉన్నటువంటి అభ్యంతరాలు కూడా చెప్పిన నేపథ్యంలో ఈసారి మరొకసారి వాళ్ళ అభ్యంతరాలకు సంబంధించిన దానిపైన స్పీకర్ ఫార్మాట్లో అఫిడవిట్ రూపంలో దీనికి సంబంధించినటువంటి రిప్లై ఇవ్వాలని చెప్పి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎమ్మెల్యేలకు స్పీకర్ ఛాంబర్ నుంచి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఆరుగురికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏదైతే వీళ్ళు రిప్లై ఇచ్చారో అందులో ఆరుగురికి మాత్రమే అభ్యంతరాలు ఉన్నట్టుగా అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ ఛాంబర్లో కలిసిన నేపథ్యంలో ఆ ఆరుగురికి మాత్రమే ఇప్పుడు కూడా అఫిడవిట్ రూపంలో స్పీకర్ ఫార్మాట్లో పంపాలని చెప్పి కూడా అటు స్పీకర్ ఇచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే కంప్లైంట్ చేశారో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాళ్ళ దగ్గర కూడా ఇంకా ఏం ఆధారాలు ఉన్నాయి, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి చెప్పాలి అనే దానిపైన కూడా అటు ఇద్దరికీ కూడా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఏం జరగబోతున్న ఒక ఉత్కంఠ అయితే నడుస్తుంది. ఒకవైపు టైం దగ్గర పడుతుంది, మరొక వైపు స్పీకర్ ట్రయల్ నిర్వహిస్తున్న నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారనే మాత్రం ఒక ఉత్కంఠ అయితే నడుస్తుందని చెప్పొచ్చు.
రైట్ అశోక్.